హాయ్ అండి, welcome to our channel. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ వీడియో చూస్తున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అన్ని పండుగలు హ్యాపీగా చేసుకుని వాళ్ళు అనుకున్న పనులన్నీ జరగాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము ఉగాదిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో వీడియోలో చూడండి. ఇంకా ఉగాది కోసం నూకాలమ్మ తల్లికి చీర చూపించడం కోసం అని చెప్పి నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వెళ్ళానండి. కాటన్ శారీస్కి ఆఫర్స్ ఏమన్నా పెట్టారేమో చూద్దామని చెప్పేసి వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే ఆఫర్స్ ఏమీ లేవు. ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఒకటే ఉందండి కాస్ట్ని బట్టి. ఇంకేం చేస్తాను, సరే వెళ్ళాను కదా అని చెప్పేసి ఒక కాటన్ శారీ అయితే తీసుకున్నానండి. మా హస్బెండ్ అన్నారు ఇంకా పిల్లలు కూడా డ్రెస్సెస్ తీసుకో అని చెప్పారు. సరే అని చెప్పేసి మళ్ళీ కిడ్స్ వేర్కి వెళ్ళానండి. థౌజండ్ ఆ కాస్ట్లో తీసుకోమన్నారు ముగ్గురికి. సరే ఫ్రాక్స్ తీద్దామని చెప్పేసి వెళ్ళాను. ఇంకా ఫ్రాక్స్ అయితే మా కాస్ట్లో లేవు. సరే అని చెప్పేసి మిడ్డీలు అయితే తీసుకున్నానండి. ఇంకా ముగ్గురికి కూడా డ్రెస్సెస్ అయితే తీసుకున్నామండి. ఇంకా పెద్దవాళ్ళిద్దరికి అయితే సేమ్ తీసేసుకున్నాను. కొనేటప్పుడు బాగానే ఉంటున్నారు, వేసుకునేటప్పుడు అయితే తినేస్తున్నారండి. అందుకని చెప్పి సేమ్ తీసేస్తున్నాను. చిన్న పాపకైతే కాటన్ ఫ్రాక్ తీసుకున్నానండి. తీసుకోమన్నప్పుడు వెంటనే తీసేసుకోవాలి, లేకపోతే మళ్ళీ ఛాన్స్ రాదండి. సో అందుకనే తీసుకోమన్నారని చెప్పి వెంటనే తీసేసుకున్నాను పిల్లలకు కూడా. మా చెట్టుకైతే గులాబీ కాసిందండి, అమ్మవారికి పట్టుకెళ్ళిపోయాను గులాబీని. పండగ రోజు లేవగానే మొదట చేసిన పని ముగ్గు పెట్టుకుని గడపలకి పసుపు రాసుకున్నాను. మా హస్బెండ్ లేచిన తర్వాత మామిడాకులు అయితే కట్టారండి. నెక్స్ట్ వచ్చి ఫ్రెష్ అయ్యి హల్వా చేసుకున్నానండి. ఇంకా అరటిపళ్ళు హల్వాతో దేవుడికి ప్రసాదం పెట్టి పూజ చేసుకున్నాను.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Thank you.
ఈ సంవత్సరం మా పిల్లలు చేశారండి ఉగాది పచ్చడిని. ఒక్కో సైడు ఒక్కోలా ఉంటుందండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. మా నానమ్మ అయితే ఇలానే చేసేవారు, సో నేను కూడా అలాగే చేస్తున్నాను ఉగాది పచ్చడి ఎప్పుడు కూడా. ప్రాసెస్ అయితే చెప్పానండి, ఇలా చెయ్యి అలా చెయ్యని. సో అలా చేసేసింది. చేసిన తర్వాత ఇద్దరు కలిసి దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకున్నారు. తర్వాత వాళ్ళ డాడీకి నాకు అయితే ఉగాది పచ్చడి పెట్టేశారండి. పచ్చడి అయితే తినేసిన తర్వాత అండి టిఫిన్లోకి దోశలు వేసాను, అందరం కలిపి తినేసాము. ఇంకా మార్నింగ్ సెక్షన్ అయితే అయిపోయిందండి. వాళ్ళ డాడీ పచ్చడి పెట్టి తెగ సంతోషపడిపోతుంది మా శరణ్య అయితే. ఇప్పుడు నాకు పెడుతున్నారండి ఇద్దరు కలిపి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే పులిహోర చేశానండి. నాకైతే ఇలా పులిహోరలోకి స్వీట్ పెట్టుకుని తినడం అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎవరైనా ఇలా తింటారా? ఇంకా నైట్కి అయితే ఇడ్లీ వేసుకుందాం అని చెప్పి పప్పు అయితే రుబ్బుకుంటున్నానండి. ఇక్కడ నైట్ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి ఇంకా ఈవినింగే చేసేసుకుంటున్నానండి అన్నీ. ఇంకా పప్పు అయితే రుబ్బుకుంటున్నాను. ఇంకో పక్క పల్లీ చట్నీ కూడా వేపేసి పెట్టుకున్నాను. ఇడ్లీ పిండి కూడా కలిపేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా నైట్ టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత ఇడ్లీ వేసుకుందాం అని చెప్పి ఇంకా టెంపుల్కి అయితే వచ్చామండి. ఎయిట్ థర్టీ ఆ టైంకి వచ్చాము, ఎందుకంటే నైట్ అయితే ఖాళీగా ఉంటుందండి.
అయినా సరే లైన్ ఉందండి. సో ఇంకేం చేసేది లేక లైన్లోనే ఉండి దర్శనం చేసుకున్నాము. మార్నింగ్ అయితే ఎండలో లైన్లో ఉండలేం కదండి పిల్లలతో అని చెప్పేసి నైట్ వచ్చాము టెంపుల్కి. మంచిగా హ్యాపీగా ఉండాలని నమస్కారం చేసుకోండి మీరు కూడాని. బయట వేప చెట్టు దగ్గర కూడా దీపం పెట్టుకున్నానండి. పిల్లలతో కూడా అగరత్తులు అవి వెలిగించి పసుపు కుంకుమ అవి వేయించాను. ఇంక ఇక్కడైతే బౌన్స్ పెట్టారండి. ఇంకా మా వాళ్ళిద్దరు ఎక్కుతానని చెప్పేసి స్టార్ట్ అయ్యారు. మా శరణ్య అయితే చాలా కష్టపడిందండి ఎక్కడానికి, పాపం అలవాట్లేదు, ఎక్కుతుంది జారిపోతుంది. పాపం వాళ్ళ అక్క అయితే వదలలేదండి, ఎలాగైతే పైకి తీసుకెళ్ళింది, సపోర్ట్ ఇచ్చి సపోర్ట్ ఇచ్చి తీసుకెళ్ళి ఎలాగైతే ఒక త్రీ రౌండ్స్ అయితే వేయించిందండి వాళ్ళ చెల్లితో. పాపం మా శరణ్య ఎక్కుతుంటే చాలా ఫన్నీగా అనిపించిందండి. పాపం జారిపోయేది అస్తమాను, చాలా ట్రై చేసింది ఎక్కడానికి, కానీ వదలలేదండి. ఎలాగైతే ఎక్కేసి వచ్చింది, ఒక త్రీ రౌండ్స్ వరకు తిరిగింది. ఎలా అయితేనే సాధించిందండి, జారుతుంది కిందకి. ఇప్పుడు ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు, జరుగుతున్నాయండి అక్కడ. ఇంకా మేము అటు వెళ్ళలేదు, ఇంకా వచ్చేసాము ఇంటికైతే. ఇంక ఇంటికైతే వచ్చిన తర్వాత ఇడ్లీ వేసానండి, దాంట్లో పల్లీ చట్నీ ఇంకా టమాటా పచ్చడి పెట్టుకుని తినేసాము. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.